హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో బ్రేకింగ్ న్యూస్ అండి. మంత్రి బొత్సకు ఉద్యోగులు ఊహించని షాక్. ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ న్యూస్ ఎప్పటికప్పుడు మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. సిపిఎస్ రద్దుపై మాట దాటేసిన మంత్రి బొత్స అండి. ఆయన భోగాపురం ఎయిర్పోర్ట్ను మరో ఏడాదిలో ప్రారంభిస్తారని అయితే వెల్లడించారు. అలాగే ఇక భోగాపురం ఎయిర్పోర్ట్ను మరో ఏడాదిలో ప్రారంభిస్తామని తెలిపారు. ఇక విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ. సో విశాఖలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారని, ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తారని కూడా చెప్పారు. ఇక విశాఖను ముంబై తరహాలో అభివృద్ధి చేస్తామని కూడా చెప్పారు. చంద్రబాబు లాగా గ్రాఫిక్స్ చూపబోమని అయితే అన్నారు. అయితే సమావేశంలో విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానాలు అయితే దాటవేస్తూ ఆయనకు చెప్పాలనుకున్నది చెప్పారండి మెయిన్గా. సో ఇక విలేకరులు మద్యపాన నిషేధం చేస్తారని జగన్ మాట ఇచ్చారు కదా, ఇప్పుడు మాట తప్పారా అని ప్రశ్నించగా మద్యం ధరలు పెంచింది నియంత్రణ కోసమే అని అయితే మంత్రి బొత్స తెలపడం జరిగింది. అలాగే సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామని చెప్పారు. ఎందుకు చేయలేదని అడిగితే ఆయన దానికి మాట అయితే దాటివేశారు. సో సమాధానం సూటిగా సమాధానం అయితే చెప్పలేదు కానీ సో మరొకటి ఎయిర్పోర్ట్ రెడీ అవుతుంది ఇంకా ఈ విధంగా చెప్పుకొచ్చారండి. అలాగే విశాఖను అభివృద్ధి చేస్తామని చెప్పడము, ప్రమాణ స్వీకారం కూడా విశాఖలో ఉంటుందని చెప్పడం, ఇవన్నీ చెప్పారు. కానీ సిపిఎస్ రద్దు గురించి అయితే ఆయన మాట దాటివేయడం జరిగింది.